Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మనం ముందటికి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చినామండి. బెస్ట్ ఆఫర్ కూడా ఉంది. మేము ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత లాస్ట్లో చెప్తాం. జస్ట్ టూ డేస్ ఉండే ఆఫర్ అండి ఇది. మన మన కన్సల్టెన్సీలో చాలా అంటే చాలా అంటే అసలు అది అతి తక్కువ వెహికల్స్లో మేము ముందటికైతే తీసుకొచ్చినామండి వెహికల్స్. ప్రజెంట్ మీకు మంచి ఆఫర్ కూడా ఈ వీడియో తర్వాత చెప్తాం చూడండి ఈ వీడియో ఎండ్లో. అలానే మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ చూసిన ప్రతి ఒక్కరు వీడియో కాకుండా లైక్ కొడితే చాలా సంతోషం అండి. ఎందుకంటే ఎంత చేసినా లైక్లు అయితే రావడం లేదు, ఏదో తప్పు చేసినట్టుగా ఏమో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్న వెహికల్స్ డీటెయిల్స్కి వెళ్ళిపోదామండి. మనం ముందట ఒక రెండే వెహికల్స్ ఎక్కువ రేట్లో ఉన్నాయండి. మిగతా వెహికల్స్ అన్నీ మన ముందట తక్కువ ఉన్నాయి, చాలా అంటే చాలా తక్కువ. ఇది two thousand twenty two model అండి, బిఎస్ సిక్స్ వెహికల్, బండి ట్వంటీ టూ వెహికల్. ఇది చాలా అంటే చాలా తక్కువ తిరిగింది. ఫ్రంట్ బ్యాక్ స్టీల్ టైర్లు ఉన్నాయండి వెహికల్స్ వచ్చేసి. మన ముందట అయితే ఇది ఫోర్టీ సారీ నలభై ఐదు వేల రూపాయలకు ఇరవై రెండు మోడల్ అయితే ఉందండి. ఇది బయట మార్కెట్లో అరవై దాకా కూడా నడుస్తుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి మనకు two thousand nineteen model Hero Glamour అండి. చాలా బాగుంది బండి. ఇది బయట సిక్స్టీ నడుస్తుంది. మన దగ్గర కేవలం ఫిక్స్డ్ ప్రైస్తో ముప్పై తొమ్మిది వేల రూపాయలకు మాత్రమే ఉందండి. బండి చాలా బాగుంది, పేపర్లు క్లియర్, మనకి ఎక్కడికంటే అక్కడికి సీసీ వస్తుంది. దయచేసి డిస్కౌంట్ అయితే ఉండదు. డైరెక్ట్ మేము ఫార్టీ ఫైవ్ ఫార్టీ టూ అట్లా చెప్తున్నాం. డైరెక్ట్ ఫైనల్ రేట్లో మనకు ముప్పై తొమ్మిది వేలకు వస్తుంది. ఓనర్ నెంబర్ ఇస్తాం, మనకి ఎంత పడ్డదో కూడా చెప్తాం. జస్ట్ థౌజండ్ అంటే థౌజండ్ రూపీస్ చూసుకొని వెహికల్స్ అన్ని అమ్ముతామండి. ఎందుకంటే ఈ ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్రో అండి. ఈ వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది బండి. ఇంజన్ కూడా చాలా కండిషన్లో ఉంది. ఈ బండి రేట్ వచ్చేసి మనం ఇరవై మూడు చెప్తున్నాం. ఫైనల్ టు ఫైనల్గా ఇరవై వేలకే వస్తుందండి. అవుట్లుక్ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఓనర్ నెంబర్ మేము ప్రొవైడ్ చేస్తాం. మేము ఎంత కొన్నా కూడా మీరు తెలుసుకోవచ్చు అండి. ఇంజన్ కూడా ప్రాబ్లం ఏం లేదు ప్రజెంట్ ఉన్న వెహికల్స్లో. ఇది కూడా అంతే అండి, two thousand twelve model vehicle, two thousand twelve. ఇది కూడా ఇది కూడా మనం ట్వంటీ త్రీ అట్లా చెప్తున్నాం. మనకు అవుట్ రైట్ రేట్లో ట్వంటీ వరకే వస్తుందండి బండి. ఇంజన్ కూడా చాలా బాగుంది, అవుట్లుక్ నీట్గా ఉంది. వెహికల్ ఇంజన్ ఇంజన్ కానీ టైర్లు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది టూ థౌసండ్ ట్వెల్వ్ మోడల్ మనకి ఇరవై వేలు అసలే దొరుకుతలేవు. మళ్ళీ ఇందులో హీరో స్ప్లెండర్ అండి, చాలా రివాల్యూ ఉన్న వెహికల్. ఇది కూడా హీరో గ్లామర్ అండి. అవుట్ రైట్ రేట్లో ఈ వెహికల్ కూడా మనకు ట్వంటీ త్రీ చెప్తున్నాం, ట్వంటీ థౌజండ్కి వస్తుందండి. బండి సెల్ఫ్ బండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ బండి కూడా మనకు అలాయ్ వీల్తో వచ్చింది, సెల్ఫ్ స్టార్ట్తో ఉందండి. చాలా కండిషన్లో ఉంది వెహికల్ కూడా. ఇది ఇంకొక వెహికల్ వచ్చేసి బజాజ్ సిటీ హండ్రెడ్ అండి. ఇది two thousand nine sorry twelve model vehicle, చాలా బాగుంది ఈ బండి కూడా. మనకి జస్ట్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఈ బండ్ల రేట్లు అనేది మళ్ళీ రివీల్ చేస్తాం, చూసుకోవచ్చు. ఈ వెహికల్ ఇంకొన్ని ఆఫర్ పెడుతున్నాం కదా, ఆఫర్ వెహికల్ అండి ఇది కూడా మేము చెప్తాం లాస్ట్లో ఈ వీడియోలో. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు జస్ట్ పద్దెనిమిది వేలకు ఉంది. Two thousand eleven model C B Shine vehicle, self start, alloy wheel వచ్చింది, ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, బ్యాక్ టైర్ సీల్ ఉంది. బండికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకటి వైజర్ పలిగింది, అది తాడుతో కట్టింది కస్టమర్ వచ్చేసి. చాలా బాగుంది బండి. ఇది మన పద్దెనిమిది వేల రూపాయలకు ఉందండి. ఇది హీరో గ్లా, ఇది కూడా స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది కూడా చాలా బాగుంది బండి. ఇది కూడా మనకు పద్దెనిమిది వేల రూపాయలకు ఉంది. అవుట్లుక్ కూడా చాలా బాగుంది. ఒక ఫ్రంట్ టైర్ వాంటెడ్ కానీ మిగతా వెనక సిల్ టైర్ ఉందండి. బండి చాలా బాగుంది. ఇది కూడా ఇది టూ థౌజండ్ ట్వెల్వ్, అది టూ థౌజండ్ లెవెన్ అండి. ఇది two thousand fourteen direct fourteen model. ఇది మనకు జస్ట్ పద్దెనిమిది వేల రూపాయలకు ఉంది. దీని ప్రాబ్లం వచ్చే స్టార్ట్ గేర్ ఒకటి స్లిప్ అవుతుందండి. ఇంజన్ చాలా బాగుంది బండి. ఇది రిజిస్టర్ మన వాల్యూ కూడా చాలా అంటే చాలా ట్వంటీ నైన్ దాకా ఉందండి మనకు దీని వ్యాలిడిటీ కూడా. ఇంకొక వెహికల్ వచ్చేసి సిబి షైన్ అండి. ఇది జస్ట్ మనకు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ మాత్రమే ఉందండి వెహికల్. ఇది కూడా చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. ఇంజన్ కండిషన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఈ వెహికల్స్ కూడా మనకు ఆఫర్లు ఉన్న వెహికల్స్ అండి. ఇంకొకటి డిస్కవరీ డిస్కవరీ వెహికల్, ఇది కూడా మనకు ఆఫర్లోనే ఉంది. ఇప్పుడు మేము ఈ వన్ టూ డేస్లో ఈరోజు రేపు మేము పెట్టబోయే ఆఫర్ ఏంటంటే జస్ట్ ట్వెల్వ్ థర్టీన్ థౌజండ్కే వెహికల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి. మేము ఒక ఇరవై వెహికల్స్ చూపెడతాం. అందులో మొత్తం ఈ పన్నెండు వేల పదమూడు వేల రూపాయలకు మాత్రమే ఇవ్వబోతున్నామండి. ఈ ఈరోజు అంటే డేట్ వచ్చేసి పద్నాలుగో తారీఖు, సారీ ఈరోజు డేట్ పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు ఓన్లీ జూలై మంత్ మాత్రమే అండి. జస్ట్ పన్నెండు పదమూడు వేల రూపాయలకే బండి డెలివరీ అండి. Without self without self engine bore చేసి ఉన్నాయి. ఏ వెహికల్ అయినా ఎనీ వెహికల్ అయినా మేము మేము ఒక ఇరవై వెహికల్స్ ఉన్నాయండి, ఇరవై బైక్స్ ఉన్నాయి. ఆ ఇరవై బైకులలో మీకు ఏది నచ్చుతుంది జస్ట్ పన్నెండు వేలు పదమూడు వేల రూపాయలకైతే ఇవ్వబోతున్నాం అండి. పదివేల లోపు కూడా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. ఎనిమిది వేలకు కూడా మేము ముందటికైతే వెహికల్స్ తీసుకురావడం జరిగింది. ఈ జస్ట్ టూ డేస్ మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్ అనేది. పదిహేనో పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు జూలై మంత్లో ఉంటుందండి ఈ ఆఫరు. చా దీన్ని దయచేసి సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే మేము వెహికల్ స్టాక్ ఎక్కువ ఉండడం వల్ల లాస్ట్కే తీయడం తీ అమ్మడం జరుగుతుందండి. ఇక వితౌట్ డిస్కౌంట్తో వస్తాయండి వెహికల్స్. రేట్లు కూడా డైరెక్ట్ రేట్ ఫిక్స్డ్ రేట్ పదమూడు వేలు పన్నెండు వేలు ఎనిమిది వేలు పదివేలు చెప్పబోతున్నాం. ఇది మా వాట్సాప్ గ్రూప్లో ఎవరైతే ఉంటారో ఆ వెహికల్స్ ప్రతి వెహికల్ని మేము ఫోర్ ఫొటోస్ పెడతామండి. అందులో వెహికల్ చూసుకొని డైరెక్ట్ అమౌంట్ కొట్టినా పర్లేదు, మేము బండి రిపేర్ కూడా పెడతాం. ఏదో రిపేర్ ఉన్నది అన్నది కూడా మైనర్ రిపేర్స్ కూడా అయితే మేము చెప్పమండి. ఓన్లీ ఇంజన్ సంబంధించిన రిపేర్లు ఉంటేనే మీకేమన్నా ఎక్కువ అంటే మీరు బండి కొన్న తర్వాత ఒక నాలుగైదు వేలు రిపేర్ అయ్యే రిపేర్ మాత్రమే చెప్తామండి. మిగతా పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు రిపేర్ ఉన్నాయి మేము చెప్పము. మీరు దయచేసి చూసుకున్న తర్వాతనే అడ్వాన్స్ కూడా పే చేయండి. ఎందుకంటే అడ్వాన్స్ కొడుతుళ్ళు చాలామంది, ఒక వంద మందిలో అడ్వాన్స్ కొట్టిన తర్వాత ఒక ఎనభై మంది తీసుకుంటుళ్ళు, ఇరవై మంది డ్రాప్ అయిపోతుళ్ళు. దానివల్ల నేను అడ్వాన్స్ తిరిగేయలేకపోతున్నా రిటర్న్ అది అదొక కంప్లైంట్ అండి. దయచేసి ఇదైతే అర్థం చేసుకోవచ్చు. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six seven six three అండి. Nine triple zero three two one seven six three ఈ నెంబర్ వాట్సాప్లో అని పెట్టండి. గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెట్టండి. గ్రూప్ లింక్ సెండ్ చేస్తాం మేము. అందులో వెహికల్స్ అనేవి అప్లోడ్ వస్తాయి, చూసుకోవచ్చు. మీకు జస్ట్ పదమూడు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలకే సెల్ఫ్ ఉన్న వెహికల్, బోర్ చేసిన వెహికల్ అనేది అమ్మడం జరుగుతుందండి.
చాలా మంచి ఆఫరు, దయచేసి సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే చాలామంది ఉన్నోళ్ళు లేనోళ్ళు మా సైడ్ ఉంటారండి, లేని వాళ్ళే. దయచేసి మీకు మేము వీళ్ళు మీకోసం అనేది ఈ ఆఫర్లు అనేది తీసుకురావడం జరిగిందండి. బండికి ఇంజన్కి మట్టుకు ఎలాంటి రిపేర్ లేదు, అన్ని బోర్లు వేసి ఉన్న వెహికల్స్. ఈ ఇరవై బండ్లు కూడా మేము వాట్సాప్లో అప్డేట్ చేస్తాం, చూసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం, మన మాధవపూర్ రూట్లో ఉంటుంది. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఇది ఒకటేసారి చూస్తాం మొబైల్, అప్పుడు అందరికీ పంపిస్తామండి గ్రూప్ లింక్లు అనేటివి. మీరు పెట్టడం మెసేజ్ పెట్టడంతోనే గ్రూప్ లింక్ అయితే సెండ్ చేయం, మేము చూసుకున్న తర్వాతనే సెండ్ చేస్తాం, ప్రతి ఒక్కరికి సెండ్ చేస్తాం. అందులో జాయిన్ కండి, మీరు వాట్సాప్లో చూసుకోండి, డైరెక్ట్ తెల్లారి వచ్చేయండి. మీరు మళ్ళీ అందులో చాటింగ్ చేసినా మేము చాటింగ్ కూడా చేయలేమండి, ఎందుకంటే చాలా అతి తక్కువ ప్రైస్లో పెడుతున్నాం కదా, చాలామంది ఫోన్ చేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. ధన్యవాదములు.